హాయ్ అండి, welcome to it's Ram's mani. ఈరోజు వీడియోలో మనం చేయబోయేటువంటి రెసిపీ ఎంతో సింపుల్గా ఇంకా టేస్టీగా చేసుకునే మెత్తని మైసూర్ పాక్. మరి ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ మైసూర్ పాక్ తయారు చేయడానికి ఇక్కడ ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పంచదార, అలాగే ఒక హాఫ్ కప్ నెయ్యి, ఇంకా ఒక హాఫ్ కప్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. మొత్తం గీనే యూజ్ చేసేవాళ్ళు ఒక కప్పు గీనైనా యూజ్ చేసుకోవచ్చు. మనం ఒక ప్లేట్ తీసుకొని ఒక స్ట్రైనర్ని ఉపయోగించి మనం తీసుకున్న శనగపిండిని ఉండలు లేకుండా చక్కగా జల్లించుకోవాలి. ఇలా శనగపిండిని జల్లించుకోవడం వల్ల మైసూర్పాక్ అనేది చాలా స్మూత్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక లైన్ పెట్టుకోవాలి. దానిలోకి మనం జల్లించుకున్న శనగపిండిని వేసుకొని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఈ శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes అయితే సరిపోతుంది. ఇలా ఈ శనగపిండిని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మైసూర్పాక్ అనేది మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదైనా కొంచెం లోతుగా ఉండే ప్లేట్ని తీసుకొని దానికి మనం గీ అప్లై చేసుకొని ముందే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దానిలో మనం తీసుకున్న ఘీని ఇంకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిని స్టవ్ వెలిగించి కొంచెం వేడి చేసుకోవాలి. ఆయిల్ను నెయ్యి అనేది మరుగుతూ ఉంటుంది. ఈలోగా మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పంచదారని వేసుకోవాలి. దీనిలోనే ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదార అంతా చక్కగా కరిగేదాకా కరిగించుకోవాలి. దీనికి పాకంతో పని లేదు, ఈ పంచదార అనేది చక్కగా కరిగితే సరిపోతుంది. ఈ షుగర్ ఇలా చక్కగా కరిగి ఇలా మన చేతులకి కొంచెం జిగురుగా అంటుకుంటుంది. ఇలా వస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ సిరప్లో మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ శనగపిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇదంతా ఉండలు లేకుండా ఈ సిరప్లో చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ శనగపిండి ఈ షుగర్ సిరప్లో చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన హీట్ చేసుకుంటున్నాం కదా ఆయిల్ను గీ, దానిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా ఇలా మరుగుతున్న దానినే కొంచెం కొంచెంగా వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ వేసిన నెయ్యిని ఆయిల్ని పీల్చుకున్న తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. సరిపడా వేసిన తర్వాత ఇది ఆయిల్ని పీల్చుకోవడం ఆపేస్తుంది. అలా అయితే మనకి మైసూర్పాక్ రెడీ అయిపోయినట్టు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా ఎంతైతే పడుతుందో అంతవరకు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యినంతా అబ్జార్బ్ చేసుకుంది కాబట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఈ మైసూర్పాక్ రెడీ అయిపోయిన తర్వాత బాండి నుండి సపరేట్ అవుతుంది. అలా అయితే మనకి మైసూర్పాక్ రెడీ అయిపోయినట్టు కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఇది బాండికి అంటకుండా సపరేట్ అవుతుంది, అంటే మైసూర్పాక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీనిని నెయ్యి రాసిన ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత చక్కగా ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మైసూర్పాక్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.